Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. చావు బ్రతుకుల్లో ఉన్న చామంతిని ఎవరు కాపాడబోతున్నారు? పది లక్షల మందిలో ఒకరికి ఉన్న ముంబై బ్లడ్ గ్రూప్ ఎవరు ఇవ్వబోతున్నారు? అసలు చామంతి రామచంద్రయ్య కన్న కూతురు కాదని తేలిపోయింది. మరి చామంతి ఎవరు? చామంతి తరపు బంధువులు ఎక్కడ ఉన్నారు? చామంతికి ముంబై బ్లడ్ గ్రూపుని ఇచ్చి బ్రతికించబోయేది ఎవరు? ఇలా అప్కమింగ్ రివ్యూస్ ముందుగా కావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసి లైక్ ఇవ్వండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. చామంతి బ్లడ్ గ్రూప్ గురించి డాక్టర్ చెప్పడంతో అందరూ ఒక్కసారిగా ఉలిక్కి పడతారు. ఇటు రోజా ఆలోచిస్తూ ఉంటుంది, ఇదేంటి అమ్మా నాన్న బ్లడ్ గ్రూప్ చామంతికి మ్యాచ్ కాలేదా, ఇదెక్కడా ఇదెక్కడ కరెక్ట్ అని చెప్పి ఆలోచిస్తున్న రోజా దగ్గరికి వస్తుంది ఇటువైపు రమాదేవి. ఏంటి రోజా ఆలోచిస్తున్నావు? ఆ చామంతి చావుని నువ్వు కూడా కోరుకుంటున్నావు కదా అనగానే, అదేంటత్తయ్యా అలా అంటారు? చామంతి బ్రతకాలని నాకు ఉంది, కానీ తన బ్లడ్ గ్రూప్ గురించే ఆలోచిస్తున్నాను అని అంటుంది రోజా. ఇది ఇలా ఉండగా ప్రేమ్ హాస్పిటల్లో ఉన్న వినాయకుడి దగ్గరికి వస్తాడు. స్వామి, చామ్ ఏ పాపం చేసింది? ఎవరి మంచికైనా తను ఎంత దూరమైనా వెళ్తుంది, కానీ చామ్కి ఈ పరిస్థితి ఎందుకు తీసుకొచ్చావు? చామ్ లేకుండా నేను ఉండలేను. తన బ్లడ్ గ్రూప్ ఎక్కడ దొరుకుతుంది ఎక్కడ దొరుకుతుంది? ఇప్పటికే డాక్టర్ గంట టైం వేస్ట్ చేశారని హెచ్చరిస్తున్నారు. చామంతిని నేను కోల్పోబోతున్నానా? చామంతి లేని జీవితం నాకు వద్దు స్వామి, వద్దు అని అంటూ ఉంటారు ప్రేమ్. ప్రేమ్ని దూరంగా చూస్తూ ఉంటుంది చంద్రిక. చామంతిని ప్రేమ్ ఇష్టపడుతున్నాడా, ప్రేమిస్తున్నాడా? కానీ చామంతికి ప్రేమ్కి గొప్ప బంధమే ఉందని నాకు తెలుసు. చిత్రావతమ్మకి ఫోన్ చేసి జరిగిందంతా చెప్తాను, తరువాత తన నిర్ణయాన్ని నేను తీసుకుంటాను అని చెప్పి చంద్రిక చిత్రావతమ్మకి ఫోన్ చేస్తుంది. ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది చిత్రావతి. అంటే ఇప్పుడు చామంతి చామంతి చావు బ్రతుకుల్లో ఉందా? తన కన్న తల్లిదండ్రులు చనిపోయారు, మరి అలాంటప్పుడు తనకి ఆ బ్లడ్ ఎవరు ఇస్తారు అనగానే, అమ్మ మీకు తెలుసు కదా నా బ్లడ్ గ్రూప్ కూడా ముంబై బ్లడ్ గ్రూపే అని అంటుంది చంద్రిక. అవును చంద్రిక, నువ్వు కూడా రాజవంశానికి చెందిన ఆడపడుచువి అని అంటుంది చిత్రావతి. ఒక్కసారిగా చంద్రిక ఆలోచిస్తూ ఉంటుంది. అమ్మ, నా గురించి మీకు నిజం తెలుసు.
మనం ఎప్పటి నుండో రాజవంశానికి చెందిన వారసురాల్ని కాపాడుకుంటున్నాము. ఇప్పుడు తను చావు బ్రతుకుల్లో ఉంది. నేను అలాగే చామంతి సొంత సొంత చుట్టాలమని అనగానే చంద్రిక చుట్టమేంటి, చామంతిని మేనకోడలు, రాజవంశానికి చెందిన మీ అన్న అంటే మీ అన్న కూతురే చామంతి. చామంతి తల్లిదండ్రులని ఎవరు పొట్టన పెట్టుకున్నారు అన్నది రామచంద్రయ్యకి తెలుసు. ఆ రాజవంశం శిథిలావస్థ పరిస్థితికి చేరుకున్నప్పుడు రామచంద్రయ్య తన పొలాన్ని, తన పొలంలో ఉన్న లంకె బిందెలు ఉన్న పొలాన్ని రాజవంశానికి ఉత్త పున్నానికే అప్పగించి రాజవంశాన్ని కాపాడిన రామచంద్రయ్య, అలాంటి రామచంద్రయ్య దగ్గర మన మన యువరాణి చామంతి కూతురుగా పెరుగుతుంది. రామచంద్రయ్యకి తన భార్యకి నీకు నాకు మాత్రమే యువరాణి చామంతని తెలుసు. చామంతి యువరాణిని తెలిస్తే ఖచ్చితంగా తనకి చంపేస్తారు. అందుకే ఈ నిజాన్ని తెలియకుండా చామంతిని మనం కాపాడుకుంటున్నాము. కానీ ఈరోజు చావు బ్రతుకుల మధ్య చామంతి ఉందంటే దీని వెనకాల ఆ రమాదేవి, ఖచ్చితంగా రమాదేవి ఉండే ఉంటుంది. నేను రెండు రోజుల్లో వస్తాను, నువ్వు వెళ్ళి ముంబై గ్రూ బ్లడ్ గ్రూప్ అయినా నీ రక్తాన్ని చామంతికిచ్చి బ్రతికించు. ఆఖరి ఆఖరి రక్తబొట్టు ఉండే దాకా మనం చామంతిని కాపాడుకోవాలి అని అంటుంది చిత్రావతి. ఇక చంద్రిక బాధపడుతూ, చామంతి నా మేనకోడలు, నేను చామంతి రమాదేవి ఇంట్లో పనివాళ్ళుగా మిగిలిపోతామని ఆ దేవుడు రాశాడేమో. రాజవంశానికి చెందిన నన్ను రాజవంశ యువరాణి అయిన చామంతి ఒకే ఇంట్లో కలుసుకున్నాము. ఆ బంధం పుట్టినప్పుడే అని చెప్పి ఇక చంద్రిక డాక్టర్ దగ్గరికి వస్తుంది. మేడం, మీ blood blood group Mumbai blood గ్రూపా అనగానే ఒక్కసారి చెక్ చేయండి, నేను ఎప్పుడు చెక్ చేయించుకోలేదు అని అంటుంది చంద్రిక. ఇక ప్రేమ్, అవును నాది కూడా చెక్ చేయండి అనగానే, ఒరే నీది నాది ఒకటే నాన్న అని అంటారు హర్షవర్ధన్. సరే చంద్రిక, నీ బ్లడ్ గ్రూప్ చెక్ చేయించుకో అనగానే డాక్టర్ చంద్రిక బ్లడ్ గ్రూప్ని చెక్ చేయిస్తుంది. చంద్రికది బొంబాయి బ్లడ్ గ్రూప్ అవడంతో ఒక్కసారిగా ప్రేమ్ షాక్ అయిపోతాడు. Chandamma, thank you so much, నిజంగా నా చామ్ని నువ్వు కాపాడబోతున్నావా అని చెప్పి ఇక ఒక్కసారిగా చంద్రికని హత్తుకుంటారు. ఇక చంద్రిక బ్లడ్ ఇస్తుంది చామంతికి. ఇక బ్లడ్ అంతా తీసి చామంతికి జాగ్రత్తగా ఇక డాక్టర్ ఆ బ్లడ్ని ఎక్కిస్తూ ఉంటారు. ఇదంతా చూస్తున్న నిషాకి షాక్ అయిపోతుంది. ఇదేంటి, పది లక్షల మందిలో ఒకరికి ఉండాల్సిన బ్లడ్ గ్రూప్ ఇక్కడే ఉన్న ఇద్దరికి ఉందా? సంథింగ్ is wrong అని చెప్పి చామంతి బ్రతికిపోతుంది, ఖచ్చితంగా బ్రతుకుతుంది, అది చావాలి అని చెప్పి ఇక టెన్షన్ పడుతూ ఉంటుంది నిషా. డాక్టర్ వస్తారు, బ్లడ్ మార్చాము, ఇంకొక గంటలో తను కోలుకుంటుంది, మీరేమీ కంగారు పడద్దు, చామంతిని నిజంగా రక్షించింది ఇదిగో ఇక్కడున్న చంద్రిక మేడం అనగానే చంద్రిక చాలా సంతోషపడుతుంది. శ్యామల చంద్రిక వైపు చూస్తుంది ప్రేమగా. ఇక నిషా అదే విషయాన్ని రమాదేవికి చెప్పడంతో, ఏంటి ఆ చంద్రిక చామంతికి రక్తమిచ్చి బ్రతికించుకుందా? Chandrika blood group Mumbai blood గ్రూపా అని చెప్పి షాక్ అవుతుంది. రోజా కూడా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక జగదీష్ అంటాడు, రమ ఆ చంద్రిక చామంతిని ఇంట్లో తెచ్చిపెట్టుకుని ఒకరికి ఒకరు సహాయం చేసేలా నువ్వే చేశావు అనగానే, అన్నయ్య నాకు అర్థం కానిది కన్న తల్లిదండ్రుల బ్లడ్ గ్రూప్ కాకపోయినా చంద్రికది తనది ఒకే బ్లడ్ గ్రూప్ ఎలా అవుతుంది అని అంటుంది రమాదేవి. ఇక రోజా కూడా ఏమీ అర్థం కాదు. ఇది ఇలా ఉండగా చామంతి ఇక కోలుకుంటుంది. ఇక మెల్లిగా కళ్ళు తెరుస్తుంది. డాక్టర్ అంటారు, చామంతి ఇప్పుడు ఎలా ఉంది అనగానే ఫైన్ డాక్టర్ అని చెప్పి అంటారు. నీకు ఎవరిని చూడాలనిపిస్తుంది అనగానే అమ్మ అమ్మ ప్రేమ్ బాబు అలాగే చంద్రిక అత్తయ్య అని అంటుంది. ఇక ముగ్గురు వస్తారు. ఇక చామంతిని చూస్తూ ఉంటారు. ఏంటి బాబు నేను చచ్చిపోతానని మీరు అనుకున్నారా? మిమ్మల్ని వదిలి నేను ఎక్కడికి వెళ్తాను బాబు అని అంటుంది చామంతి. చామ్ అలా అనద్దు, ఎందుకంటే నిన్ను ఆ భగవంతుడు ఈ జన్మకి ఇలా మంచిదానిలా పుట్టించాడు. నీకు ఎవ్వరు ఎవరు ఏం చేయలేరు. ఎవరు నీపై కుట్రలు పన్నినా ఆ కుట్రలను తిప్పి కొట్టేస్తాడు అని అంటుంది. అవును బాబు, మంచి స్నేహితుడు, మంచి కన్న తల్లిదండ్రులు, అలాగే ఏ సంబంధం లేని ఈ చంద్రిక అత్త రక్తమిచ్చి నన్ను కాపాడారు. ఇంతకంటే దేవుడు ఉన్నాడని నిదర్శనం ఎక్కడైనా ఉంటుందా అని అంటుంది చామంతి. చామంతి మాటలకి హర్షవర్ధన్ అలాగే చూస్తూ ఉండిపోతారు. చామంతిని డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకుని వస్తారు. ఇక రమాదేవి కోపంతో రగిలిపోతూ చామంతిని చూస్తూ ఉంటుంది. ఇక శ్యామల తనకి హారతిచ్చి చామంతిని తన రూంలోకి తీసుకువెళ్తుంది. ఇక చంద్రిక ఊపిరి పీల్చుకుని వంటగదిలోకి వెళ్ళబోతూ ఉంటే రమాదేవి వస్తుంది. ఏ చంద్రిక, నీకెంత ధైర్యమే, ఆ చామంతికి రక్తమిచ్చి కాపాడతావా అనగానే, అదేంటమ్మా అలా అంటారు, ఈ ఇంటి కోసం చామంతి ఎన్నో చేసింది, కానీ మీరేంటి ఇలా అంటున్నారు అనగానే, నోరు మొయ్, చామంతిని కాపాడేసి పెద్ద హీరోయిన్ అయిపోదామని అనుకుంటున్నావా, నాకు అడగాల్సిన అవసరం లేదా అని అంటుంది రమాదేవి. ఆ విషయంలో మిమ్మల్ని అడిగినా అడగకపోయినా నేను బ్లడ్ ఇవ్వాలనుకున్నాను, చావు బ్రతుకుల్లో ఉన్న చామంతిని కాపాడాను, నేనేమీ తప్పు చేయలేదు అనగానే, అంటే చామంతికి నీకు ఏంటి సంబంధం? నన్ను అడగకుండా ఏ పని చేయకూడదని ఎన్నోసార్లు చెప్పాను, కానీ నువ్వు నా మాట వినటం లేదు. నీ గురించి ఆలోచిస్తూ ఉంటే నా మైండ్ బ్లాంక్ అవుతుంది, ఇలాంటివి ఎన్నో చేస్తావని నాకు తెలుసు అని చెప్పి చంద్రిక పీక పట్టుకోవడానికి వస్తే రమాదేవి అని అంటారు ఇక హర్షవర్ధన్. ఏంటండి ఏంటి అరుస్తున్నారు, ఈవిడేమో బ్లడ్ ఇచ్చి వచ్చింది, కనీసం ఆ విషయం నాకు చెప్పలేదు అనగానే, రమా నీకేమైనా మైండ్ పోయిందా? చామంతి చావు బ్రతుకుల్లో ఉంటే బ్లడ్ కోసం మొత్తం తిరిగితే చంద్రిక చంద్రిక దేవతలాగా చామంతిని కాపాడింది. అయినా బ్లడ్ ఇచ్చేవాళ్ళు బంధువులో చుట్టాలో అవ్వాల్సిన అవసరం లేదు, మానవత్వం ఉంటే చాలు. నీకది లేదని ఈరోజు అర్థమైంది. చామంతి మన ఇంటి మనిషి, తను చావు బ్రతుకుల్లో ఉంటే కనీసం హాస్పిటల్కి కూడా రాలేదు. ఎందుకు చామంతి అంటే నీకు అంత కోపం రమా అని అంటారు హర్షవర్ధన్. అంటే తిరిగి తిరిగి ఈ చంద్రిక తప్పు చేసినా నేను తప్పు చేసిన చేశానని మాట్లాడతారా? ఆఫ్టర్ ఆల్ పనిదానికి ఏదైతే నాకెందుకు అని అంటుంది రమా. ఇంకొకసారి చామంతి విషయంలో తక్కువ చేసి మాట్లాడితే బాగోదు, ఎందుకంటే తను ఇప్పుడు పని మనిషి కాదు. చిత్రావతమ్మ మనం జాగ్రత్తగా చూసుకుంటామని తన్ని మంచిగా చదివించాలని నా దగ్గర మాట తీసుకున్నారు. ఇప్పుడు తనకి ఏదైనా అయితే నేను చచ్చిపోతాను అనగానే, ఏంటండి ఆ మాటలు అనగానే, చూడు రమా, ప్రాణాల గురించి ఇంత చీపుగా ఇంత తక్కువగా మాట్లాడుతున్నావు. రోజు రోజుకి నువ్వు ఏం ఆలోచిస్తున్నావో నీకే అర్థం కావటం లేదు. వెళ్ళు, చామంతిని ఇప్పుడైనా పరామర్శించు, అప్పుడే అప్పుడే నీ పెద్దరికం అనేది ఈ ఇంట్లో నిలబడుతుంది. కోపం ఉండొచ్చు, కానీ చావు బ్రతుకుల మధ్య ఉన్న ఒక మనిషిపై కోపం ఉండకూడదు, చావు కోరుకోకూడదు అని అంటారు హర్షవర్ధన్. ఇక చంద్రిక అక్కడి నుండి లోపలికి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా చామంతికి ఇక జ్యూస్ తాగిపిస్తూ ఉంటుంది శ్యామల. ఇంతలో ప్రేమ్ వస్తాడు.
చామ్, నీకోసం ఈరోజు గుడికి వెళ్ళాను. నువ్వు గుడిలో ఏవేవి మొక్కులు చేస్తావో ఆ మొక్కులన్నీ నేను తీర్చాను అనగానే, బాబు ఏంటిది, మీకు ఇలాంటివన్నీ తెలియదు కదా, నేను ఇప్పుడు బాగానే ఉన్నాను కదా, ఎందుకు బాబు మీకు ఈ శ్రమ అని అంటుంది. శ్రమ కాదు, నువ్వంటే నాకు చాలా అంటే చాలా ఇష్టం. నిన్ను ఆ పరిస్థితిలో చూసి తట్టుకోలేకపోయాను తట్టుకోలేకపోయాను శ్యామ్. అందుకే దేవుడికి నువ్వు మొక్కినట్టే నేను చాలా మొక్కులు మొక్కేశాను అని చెప్పి అంటారు. ఇక శ్యామల తన ప్రేమను చూస్తూ అలాగే ఉండిపోతుంది. ఇదంతా రమాదేవి వింటుంది. అంటే చిన్నబాబు చామంతిని ప్రేమిస్తున్నాడు. నిజంగా అది ఇంటి వారసుడైన ప్రేమ్ని వలలో వేసుకుందా కావాలనే, అందుకేనా ఇక్కడే ఇక్కడే డ్రామాలాడుతుందా? చెప్తాను దీనికి, చెప్పేస్తాను అని చెప్పి నాన్న ప్రేమ్ అని అంటుంది. ఆ రమామ్మ అని చెప్పి భయపడుతూ ఉంటాడు ప్రేమ్. చామంతి ఇప్పుడు ఎలా ఉంది? హాస్పిటల్కి రాలేదు, కానీ నీ పరిస్థితి ప్రతి నిమిషం అడిగి తెలుసుకుంటున్నాను. శ్యామల, చామంతిని జాగ్రత్తగా చూసుకో అన్నట్టు మీకు ఒక విషయం చెప్పాలి. ఇప్పుడు చామంతి ఆరోగ్యం బాగున్నాక పనులన్నీ చేయాలని అనుకుంటున్నాను. ఎల్లుండు చిన్నబాబుకి నిషాకి ఎంగేజ్మెంట్ ముహూర్తం ఖరారు చేస్తున్నాను. ఇక చంద్రికకి నువ్వు సహాయం చెయ్యి అని అంటుంది కావాలనే రామాదేవి. ప్రేమ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. చామంతికి తనే చిన్నబాబని తెలిసిపోతుందేమోనని టెన్షన్ పడుతూ ఉంటాడు. చామంతి, నువ్వు కూడా చిన్నబాబుని అలాగే నిషాని దగ్గరుండి రెడీ చెయ్యి అనగానే, అమ్మా నాకు తెలీదు, పైగా చిన్నబాబు ఎలా ఉంటారో కూడా నాకు తెలీదు అని అంటుంది. ఒక్కసారిగా రమాదేవి షాక్ అయిపోతుంది. ఏంటి చిన్నబాబు తెలీదా? రేపు ఎంగేజ్మెంట్ తెలుసుకుంటావా? ప్రతిరోజు చూస్తున్న వ్యక్తి చిన్నబాబు కాకపోతే ఎవరు అని అంటుంది. నేనా ప్రతిరోజు చూస్తున్నానా? ఎవరమ్మా అని అంటుంది. అయ్యో ఏంటి ప్రేమ్, చామంతికి నువ్వు చిన్నబాబు అని ఇప్పటిదాకా తెలీదా? అందుకేనా తను కూడా పనివాడని చెప్పి అంత క్లోజ్గా ఉంటుంది. నాకు తెలియకుండానే ఈరోజు అసలు నిజాన్ని తెలుసుకున్నాను. ఈ చామంతికి చిన్నబాబు ప్రేమని తెలుసుకొని దీని ప్రేమని దీనిలోనే సమాధి చేసేస్తాను. ఆ ఎవరో తెలుసా? ఇదిగో ఇక్కడున్న ప్రేమే చిన్నబాబు. ప్రతిరోజు నువ్వు మాట్లాడుతున్నా తన్ని గుర్తుపట్టలేదు. ప్రేమ్, ఇప్పటికైనా అర్థమైందా? పనివాడిలా కాకుండా హుందాగా మాలా ఉండాలి. వీడేమో మీలాంటి వాళ్ళతో స్నేహం చేస్తాడు. ప్రేమ్, రేపటి నుండి నిషా నిషా ఇంట్లోనే ఉంటుంది. నిషాని ముందు రోజే వాళ్ళ పేరెంట్స్ని వచ్చేయమన్నాను. అందుకే నిషాకి నీకు ఒకే ఒకేలాంటి బట్టలు, నిశ్చితార్థానికి సంబంధించిన అన్నీ జ్యువెలరీ అంతా నిషా నువ్వు వెళ్ళే కొనుక్కోవాలి అని అంటుంది. ఇక ప్రేమ్ గుండె పగిలిపోతుంది. చామంతికి ఏ నిజం తెలియకూడదో అదే నిజం తెలిసిపోయింది. చామ్ నన్ను ఖచ్చితంగా నన్ను దూరంగా జరిపేస్తుంది, ఇప్పుడు ఎలా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. చామంతి ప్రేమ్ వైపు చూస్తూ అలాగే ఉండిపోతుంది. ఈరోజు రివ్యూ ఇలా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.